ఓం శుక్లాంబరధరం vishnu శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు brahma గురు vishnu గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం brahma తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం saraswati వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరబ్రహ్మ స్వరూపులైన పార్వతీ పరమేశ్వరులకు వందనములు, వందనములు, వందనములు. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖః ప్రచోదయాత్. సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. హరి ఓం. పరబ్రహ్మ స్వరూపులైన శచి పురంధరులకు వందనములు, వందనములు, వందనములు. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః. ఓం. ఓం కోణాస్థ పింగళో బభ్రు కృష్ణో రౌద్రాంతకాయ నమః. సౌరి శనిశ్చైరో మందః పిప్పలదేవ నమస్తుతే. హరి ఓం. పరబ్రహ్మ స్వరూపులైన సంజ్ఞ ఛాయ సమేత సూర్య భగవానుడికి వందనములు, వందనములు, వందనములు. ఓం అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరంబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు షిరిడి సాయినాథ్ మహారాజ్ की జై. జై బోలో భగవాన్ గొలగమూడి వెంకయ్య స్వామికి జై. జై బోలో భగవాన్ జ్యోతి కాశీనాయనికి జై. జై బోలో భగవాన్ పుట్టపర్తి సత్యసాయి భగవాన్కి జై. గోబ్రాహ్మణులకు, భూమాత కామాక్షి పరదేవతకు, తల్లిదండ్రులకు, గురువులకు, ఋషులకు, వాల్మీకి మహర్షి, వ్యాస మహర్షి, నన్నయ్య గారికి, తిక్కన గారికి, మారణ గారికి, ఎర్రాప్రగడ గారికి, పోతన గారికి, మా గురువు గారు అక్రాజు వెంకట రామకృష్ణారావు గారికి వందనములు, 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 వందనములు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పరబ్రహ్మ స్వరూప లక్ష్మీనారాయణులకు వందనములు, వందనములు, వందనములు. అదితి నందన ద్వాదశాదిత్యాయ నమః ఓం. వినతనందన అనూరాయ గరుడాయ నమః ఓం. నలచక్రవర్తి దమయంతి దేవి కర్కోటక ఋతుపర్ణులకు ప్రణామములు. ఆస్తిక మహాముని నర్మదా గరుడ ఆదిశేష వాసుకి జరత్కారు దంపతులకు వందనములు, వందనములు, వందనములు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. పరబ్రహ్మ స్వరూపులైన saraswati బ్రహ్మదేవులకు వందనములు, వందనములు, వందనములు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమో హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. అమ్మలగన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుట్టమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి బుచ్చలమ్మ, తన్నులో నమ్మిన వేల్పులమ్మల మనమ్ముల దుర్గ మాయమ్మ, కృపాబ్ది ఇచ్చుడ మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ శారద నీరజేందు ఘనసార పటీరమరాళ మల్లికాహార తుషార పేన రజితాచల కాశ ఫణీశ కుంద మందార సుధా పయోధి సిత తామర సామర వాహిని శుభాకార తనుప్పు నిన్ను మరి కానగా నెన్నడు కలుగు భారతి. ఓం నమో నరసింహాయ. ఓం నమో నరసింహాయ. ఓం నమో నరసింహాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. ఎవ్వని చేజనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడెందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణంబెవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానైన వాడెవ్వడు వాని ఆత్మభూ ఈశ్వరునే శరణంబు వేడదన్. దేవతలు, పితృదేవతలు, తదాస్తు దేవతలు, అశ్విని దేవతలు సహా పర్జన్యుడు, పురంధర సమేత అష్టదిక్పాలకులు, saptarushulu, ప్రకృతి మాత, షట్చక్రవర్తులు సహా agni వాయువులు, సూర్యచంద్రులు, విఘ్నేశ్వర సుబ్రహ్మణ్య స్వామి సమేత శ్రీ రామాంజనేయులు రక్ష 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 రక్ష. అస్తు అస్తు అస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు. కపర్దిని కపర్దిని కపర్దిని. ఓం శాంతి శాంతి శాంతి. సుఖినో భవ. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.